Welcome to VD91 Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. తిరుపతిలో ట్రాఫిక్ పోలీసుల వినూత్న ఆలోచనలకు ప్రజల హర్షం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదని మున్సిపల్ కార్యాలయం పైకెక్కి నిరసన తెలిపిన దివ్యాంగుడు. సింహాచలం వరలక్ష్మి నరసింహస్వామి వారి చంద్రోత్సవంలో అపశృతి. ఉగ్రవాదంపై పోరుపై కీలక నిర్ణయం తీసుకున్న ప్రధాని మోడీ. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుంటే ఎమ్మెల్యే ఇంటి ముందు చచ్చిపోతా అంటూ మహిళ ఆవేదన. ఇక వివరాల్లోకి వెళ్తే, భూభారతి చట్టం ద్వారా రైతులు అనేక సమస్యలు తహసీల్దార్ వద్ద పరిష్కారం అయ్యే అవకాశం ఉందని రాష్ట్ర ఐఎన్పిఆర్ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. వరంగల్ నగరంలోని నాని గార్డెన్స్లో ఖిలా వరంగల్ మరియు వరంగల్ మండలాల రైతులకు భూభారతి అవగాహన కార్యక్రమాన్ని మంత్రి సురేఖ మరియు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండ సురేఖ, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి, వరంగల్ తహసీల్దార్, ఖిలా వరంగల్ తహసీల్దార్లు, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన సదస్సు కార్యక్రమానికి హాజరు కావడం జరిగినది. తెలంగాణ రాష్ట్రంలో మన రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యమైనటువంటి రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ పునరుజ్జీవనం రెవెన్యూ చట్టాలు అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మేధావుల అభిప్రాయాలను తీసుకొని ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగినది. మన రైతులు అందరూ ఎంతో గర్వ. ఓకే, ఒకసారి తెలంగాణ సాంగ్.
లేచి నిలబడాలండి. తెలంగాణ గీతం.
మనం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రొవిజన్ ద్వారా ఏంటంటే మనం సాదా బైనామా మనకి పెండింగ్ దరఖాస్తులన్నింటినీ మనము అడ్రస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో సెక్షన్ 6 అనే సెక్షన్ 6లో ఈ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ సాదా
కొంతమంది ఇంతకుముందు చెప్పారు.
పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుదీర్ఘంగా దేశంలోని 18 రాష్ట్రాల్లో మన అధికారులను పంపించి అక్కడ రెవెన్యూ చట్టాలను క్షుణ్ణంగా చదివి దాంట్లో పనికొచ్చే అంశాన్ని ఈ భూభారతిలో పెట్టడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు ఏ చర్చించడమే కాకుండా చివరికి ఆనాడు 2020 ధరణి చట్టాన్ని తయారు చేసిన నాయకులు మంచి అభిప్రాయాలు ఇస్తే వాటిని కూడా క్రోడీకరించి ఒక అద్భుతమైన సామాన్య ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టం మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తెచ్చుకున్నాం. ధరణిని గురించి నేను పెద్దగా చెప్పనవసరం. భూమి ఉంటది, ఆ భూమి సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటది, ఆ రైతు ఒక దగ్గర సాగులో ఉంటాడు. ఆ భూమి ఉంటది, పాసుబుక్ ఉండదు కానీ భూమి ఉండదు, భూమి ఉండదు కానీ పాసుబుక్ ఉండదు. ఇంటి పేరు మొదలు తప్పు పడితే పాసుబుక్ అది చల్లదు, అసలు పేరు తప్పు పడితే పాసుబుక్ చల్లదు. అదే రకంగా 10 ఎకరాల భూమి ఉంటే 10 గుంటల భూమి అని పడుతుంది, పట్టా భూమి ఉంటే ప్రభుత్వ భూమి అని పడుతుంది. ఇటువంటి సమస్యలతో చెప్పులు అరిగిందాక ఆనాడు ఎంఆర్ఓ ఆఫీసు నుంచి మొదలెడితే హైదరాబాద్ సిసిఎల్ఐ ఆఫీసు వరకు తిరిగి తిరిగి యాసొచ్చి, ఏందిరా మాకు దరిద్రం, మా తండ్రులు తాతల నుంచో వచ్చిన ఈ ఆస్తుల్ని ఈ ధరణి అనే ఒక భయంకర భూతాన్ని మా మీద రుద్ది ఈ ఆనాటి ఆ 10 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసానికి గురై సామాన్య ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు విసిగి వేసారి గడిచిన ఎన్నికల్లో ఇందిరమ్మ రాజ్యాన్ని మీరు తెచ్చుకున్న తర్వాత ఆ 10 సంవత్సరాలలో చేసిన అరాచకానికి ముందే ఈ రాబోయే 100 సంవత్సరాలకు సరిపోయే ఈ భూభారతి. 10 గుంటలు ప్రభుత్వము ఏదో అభివృద్ధి కోసం తీసుకొని ఉంటే ఆ సర్వే నెంబర్ మొత్తం కూడా ప్రభుత్వ భూమిని ధరణి పుణ్యమంటూ రికార్డులో ఎక్కింది. అటువంటి సమస్యలన్నిటినీ ఈ భూభారతి చట్టం ద్వారా శాశ్వతంగా ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా జూన్ 2వ తారీఖు నుంచి ఈ ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంఆర్ఓ స్థాయి అధికారులే ప్రతి రెవెన్యూ గ్రామానికి రాబోతున్నారు. కాబట్టి రైతన్నలు ఎవరు భూములున్న ఆసాములు ఎవరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత ఇచ్చే చట్టము చుట్టములాగా ఉంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Jammu కాశ్మీర్లో పర్యాటకులకు లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు పాశవిక దాడులను పాల్పడుతుండడాన్ని నిరసిస్తూ సోమవారం సాయంత్రం గోదావరిఖని పట్టణంలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ వారు ఉగ్రదాడిలో మృతి చెందిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఈ ర్యాలీలో గోదావరిఖని పట్టణంలోని కళ్యాణ్ నగర్ చౌరస్తా నుండి బయలుదేరి లక్ష్మీనగర్ మీదుగా ప్రధాన చౌరస్తా వరకు సాగింది. ఈ కార్యక్రమంలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది బల్మూరి అమరేందర్ రావు, ఉపాధ్యక్షులు పుష్పాల విక్రమసింహారావు, ప్రధాన కార్యదర్శి మంతెన శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ చెరుకు బుచ్చిరెడ్డి, కోశాధికారి Tummala Ashokrao, organising secretary Jeevan Babu, executive members Chintala Rajireddy తదితరులతో పాటు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేతులు అందరూ.
ముందుకు రండి. వెంకన్న కనిపించాలి కదా. వెంకన్న గారు ముందుకు రండి. కనిపించాలి, మీ తలకాయ కనిపిస్తలేదు. వెంకన్న గారు అటువంటి అయిపోయింది. మీడియా ఫస్ట్ తీయండి. ఫస్ట్ అనౌన్స్ చేయండి. ఇక్కడ 11:30కి ఇక్కడ ఉన్నారు.
ఆత్మబంధువులారా, మనం నిన్నటి ఏదో ఒక
పహల్గాంలో గత వారం అమాయకులైన టూరిస్టుల పైన కాశ్మీరులో ఉన్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చాలా దుశ్చర్యకు పాల్గొనడం జరిగింది. వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ చూస్తూ వాళ్ళను హతమార్చడం జరిగింది. మరి ఇది ఈ యొక్క దేశ ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో ఎవరు ఉండాలి, ఎవరు జీవించాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఈరోజు నిలిచిపోతున్నది. మరి దీనికి సరియైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రతి దేశభక్తుడైనా ప్రతి భారతీయుడి పైన ఉన్నది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా దేశభక్తులైన భారతీయులందరూ కూడా చనిపోయిన వ్యక్తుల ఆత్మకు శాంతి చేకూర్చాలని గత వారం రోజుల నుండి కూడా కొవ్వొత్తులతోటి ర్యాలీలు నిర్వహిస్తూ వారి ఆత్మశాంతి కోసం ప్రార్థనలు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తుదా ముట్టించాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని, ఏ రాష్ట్రంలో వాళ్ళు ఉన్నా కూడా ఆ రాష్ట్రంలో వాళ్ళను తుదముట్టించాల్సిందిగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కోరుతున్నారు. కాబట్టి ఇక ముందు భారతదేశంలో అందరం కూడా ఐక్యంగా ఐకమత్యంతో ఉగ్రవాదులను ఏరివేసే కార్యక్రమాన్ని మనం
హిందువులనే ఏకాకిగా చేసి చంపిన ఉగ్రవాదులను అంతమొంచి వరకు ప్రతి భారత పౌరుడు నిద్రపోడని ఆకాంక్షిస్తున్నాను. ఆ ఉగ్రవాదులు ఆనాటి రజాకారులను నచ్చి నేటి పిల్లలకు తెలియజేసి వాళ్ళను రెచ్చగొడుతున్నారు. పిల్లలు రేపు పౌరులైన తర్వాత ఒక్కరిని కూడా వదిలిపెట్టడు. భారతదేశ పటంలోనే వాళ్ళ జాతి ఉండదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై భారత్ మాత.
భారత తీవ్రవాదులు అమాయకులైన పర్యాటకులను హతమార్చినందుకు నిరసనగా రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున ఈరోజు నివాళులు అర్పించేందుకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దాడిని రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఖండిస్తోంది. ఈ ముష్కర మూకలకు సరి అయిన బుద్ధి చెప్పవలసిందిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని వేడుకుంటూ, దేశంకి మా సంస్థ లక్ష్యాలైన పర్సనాలిటీ, హ్యుమానిటీ, నేషనాలిటీ కాబట్టి nationality.
Kokkirala Raghupathirao charitable trust Mancherial MLA గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద మూడవ రోజు అంబలి పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో నస్పూర్ 4th ward నుంచి మాజీ cooption member MD Nazar, 4th ward అధ్యక్షులు ఉప్పల రమేష్, మండల యూత్ అధ్యక్షులు భీమిలి రాజేష్ తదితరుల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
తాగుతానికి.
పోతారా? పోతారు. ఎవరు వెళ్దాం? పోతారు. హైదరాబాద్ చేసుకోరా.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో డాక్టర్స్తో కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గౌరవ ఎంఎస్ రాజ్ ఠాకూర్.
నాకేం భయం లేదు, నా బట్టలు ఇప్పినా, నా మీద బురద తల్లినా, నన్ను వెన్నుపోటు పొడిచినా I'm ready. కానీ నిజం చెప్పాల్సిన బాధ్యత ఎవరిదో ఒకటి ఉంది కాబట్టి చెప్తున్నా. ఇవాళ నన్ను కావచ్చు, లేకుంటే నిన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చందన్ కావచ్చు, లేకుంటే బీజేపీ నాయకుని సంజయ్ కావచ్చు, లేకుంటే ఇంకెవరో XYZ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఇంకేదో రాజకీయ పార్టీలో కావచ్చు, వారిని సైతం మాట్లాడితే మాట్లాడినటువంటి వాళ్ళు ఉంటే ఉన్నటువంటి వ్యవస్థ కూడా ఉన్నది. నేను మీడియా వారిని కూడా గమనిస్తా ఉన్నాను. నాకు తెలిసి గోదావరిఖనిలో ఉన్నటువంటి మీడియా మిత్రులు నాకు సుపరిచితులు, దగ్గర ఆత్మీయులు, బంధువులు, దగ్గరగా ఉన్నటువంటి మిత్రులు, చాలా సీనియర్స్, వాళ్ళు నిజమని తెలుసు. ఇప్పుడు ఎవడెవడో కొత్తవాడు వస్తుంటే తెలియదు. ఒక ఆయన వచ్చి నేను నిన్న మొన్న ఎప్పుడు నేను మీడియా అన్నాడు. నేను 25 ఏళ్ళకి మీడియా రాజకీయం చేస్తున్నా, నేను ఎప్పుడు చూడలే అన్నాడు. అని నా సొంత పెట్టుకున్నా సార్. ప్రభుత్వానికి సంబంధించిన డాక్టర్స్ కూడా ఇప్పటివరకు ఉండే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సమావేశం పెట్టడానికి కారణం మీ ద్వారా రామగుండం, యావత్ రామగుండం ప్రజలకి బాధ్యత కలిగినటువంటి సమాజంలో గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అత్యంతంగా గౌరవించుకోవాల్సినటువంటి వ్యవస్థ వైద్య వ్యవస్థ. వైద్యం చేసేటువంటి డాక్టర్ తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మన జీవితాన్ని మళ్ళీ కాపాడేటువంటి ఒక శక్తివంతమైన కనబడని దేవుని రోజు మొక్కుతాం. కానీ ఆరోగ్యం పాడైనప్పుడు మన తల్లిదండ్రుల మాదిరిగా, మన ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుళ్ళ మాదిరిగా వృత్తిని ఓపెన్గా మద్దతు పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇవాళ నాకు గుర్తున్నది, నా చాలా పాత మిత్రుడు, అందరికీ మిత్రుడు గోదావరిఖనిలో మోహన్ రావు అని బీజేపీలో ఒక లీడర్ ఉండేవాడు. ఆ రోజుల్లో అప్పుడున్న డాక్టర్ ఆ రోజున్న పరిస్థితుల్లో గొడవలు అవుతాయని చెప్పో ఇంకేదైందో కొంచెం రిస్క్ తీసుకోకుండా ఉండే ఆ వ్యక్తి ఈరోజు బ్రతికుండేవాడు.
పూర్తిగా అవగాహన ఉండి మెడికేషన్ ఇచ్చే పరిస్థితులు ఉన్నా కూడా ఎవరైనా ఒక వ్యవస్థలో చేసేటప్పుడు డాక్టర్ అనేవాడు ఎవరిని చంపాలని చూడడు. వాడు నరరూప రాక్షసుడు కావచ్చు వ్యక్తిగతంగా, కానీ డాక్టర్ వృత్తిలో ఉన్నవారు వీలైతే ప్రాణం పోయాలని చూస్తారు తప్ప ప్రాణం తీయాలని చూడరనే ఒక మైండ్ సెట్లో మనం అందరం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇలా డాక్టర్ అనేవారు ప్రాణం పోస్తారు, ప్రాణాలు వారు ఒక పూర్తి సమయాన్ని వాళ్ళ యొక్క ఎమర్జెన్సీ రాత్రనక పగలనక అర్ధరాత్రి ఏదైనా పేషెంట్కి అయినా కూడా కుటుంబాల్లో విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి ఒక వ్యవస్థ ఇలా మెడికల్ వ్యవస్థ. ఆ మెడికల్ వ్యవస్థలో కింద సర్వీస్ చేసే వాళ్ళ నర్సింగ్ సిస్టమ్ కానివ్వండి, మెడికల్ షాప్కి సంబంధించిన అంశాలను పనిచేసే వాళ్ళు కానివ్వండి, మేల్ బాయ్స్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతోటి మనందరి సేవ చేసేవారు. ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టకూడదు అనే ఒక అంశాన్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు అత్యాధునికంగా ఉన్నటువంటి హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్ కూడా కొన్ని వేల హాస్పిటల్స్ హైదరాబాద్లో నడుస్తూ ఉన్నాయి. గవర్నమెంట్ సంబంధించిన అనేక వ్యవస్థలు ఉన్నాయి. నిమ్స్, గాంధీ, ఉస్మానియా, నీలోఫర్, ఎంఎన్జే, రకరకాల పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉండగా కూడా కొన్ని వేల హాస్పిటల్ నడుస్తూ ఉన్నాయి. అదే మాదిరి కంపేర్ చేసుకుంటే కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టే వేల హాస్పిటల్ నడుస్తూ ఉన్నాయి. మంచిర్యాల, ఈరోజు పెద్దపల్లి, ఇంకా అన్ని ప్రాంతాల్లో, మంథనిలో కూడా ఉన్నాయి. ఒకప్పుడు రామగుండంలో మాత్రమే పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండేవి. గమనించాల్సిన అవసరం ఉంది మీడియా మిత్రులకు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్స్ తగ్గడానికి కారణం ఏందని ఒక్కసారి ఆలోచన చేయాలి. డాక్టర్లు ఎందుకు ఇబ్బంది పడుతున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం మనకున్నది. రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతంలో బాధ్యత కలిగినటువంటి 3
ఉగ్రవాదంపై పోరుపై కీలక నిర్ణయం తీసుకున్న ప్రధాని మోదీ ఈరోజు సైనిక అధికారులతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో తనకు సైన్యంపై పూర్తి నమ్మకం ఉందని, పహలుగా ఉగ్రవాదులకు ధీటైన జవాబు భారత సైన్యం ద్వారా ఇస్తామని, భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చు సంచలన ప్రకటనలు చేశారు. డేట్ ఫిక్స్ చేయండి అంటూ ఆయన సైన్యానికి కీలక ఆదేశాలు జారీ చేశారు.
కూటమి ప్రభుత్వ పాలనపై అసహనం వ్యక్తం చేస్తూ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గున తనయుడు అర్జున్ రెడ్డి ముందు వారి గోడును వెల్లబుచ్చుకున్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం, ఫ్రీ బస్సు పథకాలను అమలు చేయలేదని, గ్రామంలో 3 రోజులకు ఓసారి తాగునీరు వస్తుందని రంగాపురం గ్రామం మహిళలు మంగళవారం ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేశారని మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గున రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు అర్జున్ రెడ్డితో తమ ఆవేదన వెల్లబుచ్చుకున్నారు.
ఏడ పడుతుంది అట్ట అనుకోండి. మేనబిడ్డలకనే ఎగుతున్నారు.
వీళ్ళు వీళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా మంచి ప్రభుత్వం అని. అందరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
పిల్లలకి వేయలే, పిల్లలకు అమ్మఒడి వేయలే.
కనీసం అది వదిలేమ్మా, కనీసం పిల్లలకి బాగా ఆహారం పెడుతున్నారా స్కూల్లో? ఏం పెడుతున్నారు?
బుక్కులు పిల్లలకు బుక్కులు
ఏది లేదు, బుక్ లేదు, ఏం లేదు. హాస్టల్ పిల్లలు పెట్టెలు ఇచ్చండి, బట్టలు ఇచ్చండి, ఏది లేదు.
ఏం లేదు రెడీ. మన రోజు ఎవరికి మన నిదానం పడతాం.
మళ్ళీ మూడింతలు హామీలు ఇచ్చినారు కదమ్మా, మనం చేసిన దానికి మూడింతలు హామీలు ఇచ్చినారు కదా.
ఎక్కడ వస్తాయి? ఏది రాలే, ఏది రాలే.
18,000 18,000 చేస్తే ఆ 18,000 1500 నెలకి వేస్తానని సగం కాలమే 1500 చేయలే.
మళ్ళీ మన జగనన్ననే బాధ్యత.
మళ్ళా జగన్ సంవత్సరం అయ్యాలి వేసేది.
పోయి అడగండి ఒకసారి టీడీపీ అధికారులు ఎవరైతే ఉన్నారో.
టీడీపీ మేము పోము.
ఇప్పుడు నీళ్ళు లేవు, 3 నాళ్ళు నీళ్ళు లేక మాకు.
అప్పుడు వాళ్ళ టైం వచ్చినప్పుడు మా కాటికి వచ్చినప్పుడు అప్పుడు నిలదీస్తాము.
నీళ్ళు మాకు 3 నాళ్ళు నీళ్ళు లేక.
అంతవరకు అడగాము. మాకేమవుతున్నా కట్టం చేసుకుంటాము. ఇంకొక ఊరు పోతాము,
అది కదా
మిరపల్లో పోతాము, కట్టం చేస్తాము.
పోతున్నాము.
ఏమన్నా కావాలా మీద ఆధార్ పడాలని
కాదమ్మా,
అట్ట
కాదమ్మా, ఎన్నికలప్పుడు వీళ్ళు టీడీపీ వాళ్ళు ఆమె ఎగేసుకుని తిరిగినారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయినారు అంతా?
ఎట్ట పోయినారు? యా రాజ్యం పట్టుకొని పోయినారు?
పోయి అడగండి ఒకసారి.
యామూల నడుస్తున్నారు ఆ రెడ్డి గారు. బయటకు వచ్చే కదా మేము అనుకునేది.
కనుక్కోలేదు.
బయటకేమి రాలే వాళ్ళు. ఏడుండారు?
కూర్చుంటే కాదు మళ్ళా వాళ్ళు మాట్లాడుతున్నారు.
వద్దని రావాలని మేము ఎదురు చూస్తునేది.
వచ్చే వరకు ఎదురు చూస్తాం. ఏం భయపడలే మేము, భయపడలే.
కర్నూలు నగరంలోని కొండారెడ్డి రుజువు ఎదురుగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయం వెనకాల ఉన్న పెద్ద పోస్టు ఆఫీసు శిథిలావస్థకు చేరినట్లు తెలుస్తోంది. అక్కడక్కడ కూలుతుంది. ముందు ముందు పోస్టాఫీస్కి వచ్చే వినియోగదారులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా పోస్టాఫీస్ అధికారులు చర్యలు తీసుకొని మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది.
ఈరోజు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి మేము వెళ్ళాము. అక్కడ చూసినప్పుడు ప్రతి ఒక్క వినియోగదారునికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ లేక అడుగు పెట్టంగానే ఎక్కడ స్లాపులు పడి మా నెత్తులు పలిగిపోతాయనేటువంటి పరిస్థితి ఈరోజు పెద్ద పోస్ట్ ఆఫీస్లో కనపడతా ఉంది. కనుక అధికారులు, పోస్ట్ ఆఫీస్ అధికారులు నిమ్మకి నీరెట్టినట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజలు తిరుగుతున్నటువంటి రద్దీగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ని బాగు చేయలేక వచ్చినటువంటి వనరులని వాళ్ళు మరి ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. కానీ మరి ఈ విధంగా పెచ్చులు పడిపోయే దాకా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని మట్టుబెట్టి వాళ్ళకి దెబ్బలు తగలేటట్టుగా వాళ్ళు చనిపోయే స్థితికి తీసుకొచ్చే దుస్థితిలో ఉందని చెప్పేసి ఈరోజు నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పెద్ద పోస్ట్ ఆఫీసులో ప్రతి ఆఫీసరు 1,00,000 రూపాయలకు పైన, 2 లక్షలకు పైన జీతాలు తీసుకుంటా ఉన్నారు. కానీ ఒక్క నిమిషము ప్రజాస్వామ్యం కోసం ఆలోచిస్తే వాళ్ళు ఆ ఖర్చు పెట్టడానికి పెద్ద విషయమేమి కాదు. కనుక తక్షణమే ఆ యొక్క రిపేర్లని, మరమ్మతులను చేపట్టి వెంటనే ఆ కార్యక్రమాన్ని సర్దుబాటు చేసి వెంటనే ఆ యొక్క మరమ్మతులను చేపట్టి ఆ కార్యక్రమాన్ని వెంటనే చేపట్టి మరమ్మతులను చేపట్టి విధి విధానాన్ని సమకూర్చుకొని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా పడిన పెచ్చులని పనిని పూర్తి చేసి ఆ యొక్క గౌండ వర్క్ కావచ్చు, ప్లంబింగ్ వర్క్ కావచ్చు, ఏదైనా ఉండని సమృద్ధిగా పోస్ట్ ఆఫీసుని నిలబెట్టగలిగితే ఈరోజు పోస్ట్ ఆఫీసులో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంరక్షణగా తిరుగులాడగలుగుతారు, సంరక్షణగా ఉండగలుగుతారు. కనుక పోస్ట్ ఆఫీస్ వారు బాధ్యతగా తీసుకున్న అధికారులు ఆ కార్యక్రమాలు నెరవేర్చిందిగా కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వెలుగు ఎంఆర్పిఎస్ అండ్ ప్రొడక్షన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్ రామకృష్ణ మాదిగ. జై భీమ్, జై జై భీమ్.
ఏపీ మల్కాపురంలో 10 నెలలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి విడుదల చేయని ప్రభుత్వం. రోడ్డున పడుతున్న విద్యార్థుల పరీక్షలు కూడా అనుమతించని ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం. మల్కాపురంలో ఇందిరా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ఫీజులు కట్టలేదని నేపంలో విద్యార్థులకు హాల్ టికెట్లు ఇచ్చేందుకు నిరాకరణ. దీంతో పరీక్ష రాయకపోయిన సుమారు 100 మందికి పైగా ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సర విద్యార్థులు.
టెక్ వాళ్ళకి హాల్ టికెట్లు రానందువలన.
సార్ మాకు ఫస్ట్ ఏం చెప్పారంటే మమ్మల్ని జాయిన్ అయ్యేటప్పుడే యూనివర్సిటీ ఫీజు మీరు కట్టుకోవాలి, జేవీడి పడితే మాత్రం మీరు కట్టాలి అంతే, అంతకు మించి మీరు ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎటువంటి ప్రెజర్ పెట్టమని చెప్పి చెప్పారు.
యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటే చాలు. ఇప్పుడు గవర్నమెంట్ వేయలేదని మమ్మల్ని
దానికి మా దగ్గర బాండ్ పేపర్స్ కూడా ఉన్నాయి వాటివి. వాళ్ళు ఇప్పుడు ఏమని ప్రెజర్ చేస్తున్నారంటే 1 lakh కడితే తప్ప మేము మీకు హాల్ టికెట్స్ ఇయ్యము అని చెప్పి చెప్పారు. సర్లే అని చెప్పి ఇస్తారేమో ఇస్తారేమో అని చెప్పి మేము 10:30 వరకు వెయిట్ చేసాం. అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కావట్లే. సార్ వాళ్ళు అయితే అస్సలు రెస్పాండ్ కావట్లే. ఇప్పుడు మాకు రెండు పరిష్కారాలు కావాలి. నెక్స్ట్ మాకు ఓటీ ఎగ్జామ్ ఉంది మాకు ఇప్పుడు, దానికి పాస్ చేపిస్తారా ఒకటి, లేదంటే ఇప్పుడు మనం లోపలికి ఇన్వాల్వ్ చేపిస్తారా రెండు, అంతే సార్. అంతకు మించి మేము ఏం అడగము సార్.
ఆబ్సెంట్ పడితే మాకు ఇంకా మాకు సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు, ఇంకా
మాకు సొల్యూషన్ కావాలి సార్, అంతే సార్.
చదువుకుంది వేస్ట్ మేము. ఆబ్సెంట్ అయినట్టు ఫెయిల్.
సార్ అమౌంట్ గవర్నమెంట్ అమౌంట్ పడి మేము కట్టుకోకుండా ఉంటే మా తప్పు ఉండేది సార్. దాని అమౌంట్ పడుకోకుండా మమ్మల్ని అడుగుతున్నారు, పేరెంట్స్ కి ప్రెజర్ పెడుతున్నారంటే మేమేం చేయలేము సార్ దానికి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tuned.